వచ్చిన పార్టీలోనే వీళ్ళు పంపించారండి. అవి కావాలి, వాటర్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని వచ్చిన పార్టీలోనే పంపించారు.
బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
నా పేరు జహీర్ అహ్మద్ అండి.
ఏం చేస్తారు బాబాయ్?
నేను మామూలు వర్కర్ని.
ఎలా ఉంది బాబాయ్ పరిపాలన? ఎలా ఉంది? 18 నెలలు అయింది, ఎలా ఉంది అసలు?
సూపర్ ఉందండి. సూపర్ 6 బాగా పనిచేస్తున్నాయి. ఆడవాళ్ళకు బస్సులు కానీ, ఆటో డ్రైవర్లకు డబ్బులు కానీ, మహిళలకి ఏమో అది పిల్లల ఫీజు కానీ అన్నీ బాగా టైంకి అందుతున్నాయి. పింఛన్లు కూడా అందుతున్నాయి. పెద్దవాళ్ళకి ఏమో ఇంటికి వెళ్ళి స్టోర్ బియ్యం కూడా ఇస్తున్నారు. చాలా బాగుందండి.
అంటే గతంలోనే బాగుందంట కదా, నిజమేనా?
ఇంత గతంలో ఏం లేదండి. గతంలో పింఛన్ సరిగ్గా ఎవరికి రాలేవు. 100 మందికి వచ్చేది అయితే 10 మందికి ఇచ్చేవాళ్ళు, 90 మందికి కొట్టేశారు. గతం కన్నా ఇప్పుడు బాగుంది. పింఛన్ కూడా పెంచారు. సీఎం గారు చాలా బాగా పనిచేస్తున్నారు. లోకేష్ గారు కూడా బాగా పనిచేస్తున్నారు. ఏంటి ఈ ప్రభుత్వం బాగుంది.
అంటే పెట్టుబడులు ఏమైనా తీసుకొస్తున్నారా బాబాయ్?
పెట్టుబడి ఇప్పుడు వస్తుంది మనకి, బాగా వస్తాయి. ఇప్పుడు మన రాజధాని ఇంతకుముందు లేదు, ఇప్పుడు రాజధాని వచ్చింది. రాజధాని బాగా డెవలప్ చేశారు, ఇంకా డెవలప్ చేస్తారు. ఇప్పుడు పెట్టుబడులు కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు బయట నుంచి, చాలామంది వస్తున్నారు. ఇది చాలా బాగుంది. ఇక ఇది 10 సంవత్సరాల దాకా ఉంటే ఇలాగే ఈ గవర్నమెంట్ ఇంకా డెవలప్ చేస్తుంది. ఈ గవర్నమెంట్ డెవలప్ చేసే గవర్నమెంట్ ఇది.
అంటే ఈ chandrababu పెట్టుబడులు ఏమి తీసుకురావట్లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినాయి వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు అంట కదా, నిజమేనా బాబాయ్?
వచ్చిన పార్టీలోనే వీళ్ళు పంపించారండి. అవి కావాలి, వాటర్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని వచ్చిన పార్టీలోనే పంపించారు. మళ్ళీ మన chandrababu నాయుడు ఇక కొత్త పార్టీలు తీసుకొచ్చి చాలామంది వస్తున్నారు. మీరు చూస్తారు కానీ చూడండి ఎంతమంది వస్తారు, ఎంత డెవలప్ అవుతుందో మా విజయవాడ చూడండి. రాజధాని ఎలా ఉంటుందంటే హైదరాబాద్ కన్నా బాగుంటుంది. హైదరాబాద్ కన్నా మించి చేస్తారు సీఎం గారు.
అంటే గతంలో IT మొత్తం డెవలప్ చేసిన హైదరాబాద్లో ఆయన అని చెప్పారు, మరి అలాగే మన రాష్ట్రాన్ని కూడా డెవలప్ చేస్తారా బాబాయ్?
గతంలో ఆ chandrababu నాయుడు గారు ఎలాగా హైదరాబాద్ డెవలప్ చేశారో దానికన్నా ఎక్కువ చేస్తారు నాకు తెలిసి. ఎందుకంటే ఇక హబ్బు కూడా వస్తుంది పెద్దది ఒకటి, అది ఇండియాలో ఎక్కడ లేదు, మన ఆంధ్రాకి తీసుకొచ్చారు. దానివల్ల ఇంకా బాగా ఉపయోగం ఉంటుంది మనకి, ఇంకా డెవలప్ అవుద్ది, ప్రజలకి ఉద్యోగాలు వస్తాయి, పిల్లలకి అందరికీ బాగుంటుంది.
సార్ మరి మీరు ఒక ముస్లింగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు ముస్లింకి సంబంధించి అసలు ఎలా ఉంది బాబాయ్ ప్రభుత్వ పనితీరు కానీ, లేదా మీకు రావాల్సిన సంక్షేమ పథకాల విషయంలో కానీ ఎలా ఉంది? గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గతం కన్నా ఇప్పుడు బాగుందండి. ఇంతకుముందు ముస్లిమ్స్కి ఈ మౌజన్లకి ఇమాములకి అలాగే జీతాలు ఏం లేవు. ఇప్పుడు అవన్నీ వస్తున్నాయి, జీతాలు అన్నీ వస్తున్నాయి. ముస్లింకి బాగుందండి. ఇక రాను ఇంకా బాగుంటుంది. పెళ్ళిళ్ళు అవి అన్నీ పెడతారు. ఇంకా చాలా ఉన్నాయి ముస్లింకి వచ్చి చాలా ఉన్నాయి. మెల్లమెల్లగా అన్నీ ఇస్తారు, అన్నీ చేస్తారు.
ముస్లిం గురించే ఈ పార్టీ అండి, ముస్లింకి హెల్ప్ చేస్తుంది, మైనార్టీ వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తుంది.
అంటే chandrababu దోచుకుంటున్నాడు, మన రాష్ట్రం మొత్తం అప్పులు బప్పులు హోబులో నింపేశాడు chandrababu అని చెప్పి అంటున్నారు.
అవి ఏమనండి, దోచుకున్న వాళ్ళకి అదే అలవాటు ఉంటుంది. ఎవరు చేసినా కూడా దోచుకుంటున్నారు. మొన్న తుఫాన్లో 24 గంటలు ఎవరైనా ఉన్నారా? సీఎం గారి నుండి రాత్రి పగలు నిద్ర లేకుండా కాపాడారు అందరికీ.
అసలు ఆ తుఫాన్ తీసుకొచ్చిందే chandrababu అంట బాబాయ్.
ఇక జనాలకి ఎంత చేసినా ఏంటంటే ఆ దోచుకున్న వాళ్ళ పనికి వస్తారు కానీ చేసేవాళ్ళు పనికిరారు. ఆ సీఎం ఎప్పుడన్నా వచ్చి నీళ్ళలో నిలబడి ఏదన్నా చేశాడా? పోనీ అంత తుఫాన్ వచ్చింది కదా, ఎవరి ఇంటికి వెళ్ళాడా, అడిగాడా? తుఫాన్లో తిరిగాడా? ఏదైనా హెలికాప్టర్తో పైన చూసి వెళ్ళిపోవడమే కానీ జనాల దగ్గర వెళ్ళి ఎప్పుడన్నా మాట్లాడారా? ఇన్ని రోజులు తుఫాను ఎప్పుడైనా వెళ్ళాడా? తుఫాన్లు తిరిగాడా అసలు? అలాంటి వాళ్ళు మనం వాళ్ళే నమ్ముతాం. జనాలు చెప్పుకోవాలి.
ఏంటి అసలు జగన్మోహన్ మీరేం రాలేదంటున్నారు? అసలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాడు, ప్రజల మనిషిగా ప్రజల్లోనే తిరిగాడంట కదా గతంలో.
గతంలో ఇంతకుముందు మీకు ఇది సింగనగర తుఫాన్ వచ్చింది, మొత్తం కొట్టుకుపోయింది. హెలికాప్టర్లు చూశాడు కానీ ఎప్పుడైనా వెళ్ళి అక్కడ దిగి ఒక పొట్ల వరకు ఇచ్చాడు ఒక చూపెట్టమనండి, జనాలకి దాన్ని పంచాలని చూపెట్టమనండి. మన సీఎం అందరికీ వెళ్ళి అందరి దగ్గర వెళ్ళి పనిచేసి జనాల్ని కాపాడాడు. ఎంతోమందికి హెల్ప్ చేశారు. అందరికీ బండ్లు చెడిపోయిన వాళ్ళకి, ఇండ్లు చెడిపోయిన వాళ్ళకి అందరికి ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, బాగా చేశారు. తొందరలో మళ్ళీ దాన్ని డెవలప్ చేశారు. లేదంటే ఎలా మునిగిపోయింది అసలు, ఎప్పుడు అవ్వలేదు, అలా వచ్చింది అక్కడ. అలా దాన్ని మన సీఎం గారే చేపించారు మొత్తం.
అంటే ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారంట కదా.
ఇవన్నీ మాట్లాడేమంటే ప్రతిపక్షం లేదు, వాళ్ళకి ఎలా కోరుకుంటారండి? ప్రతిపక్ష హోదా లేదు ఆయనకి. ఇక సీఎంని ఎవరు నమ్ముతారు, ఎవరు కోరుకుంటారు? పోనీ ఏదైనా ఉంది, హోదా ఉంది లోపల, మాట్లాడితే ఏదైనా ఉందంటే చెప్పొచ్చు. అది లేదు కదా, సీన్ లేదు కదా.
అంటే పాదయాత్ర చేస్తున్నారు 2027లో సంకల్పయాత్ర చేస్తాను, ప్రజలను మన్నన పొందుతున్నాను, విజయడంకా మోగిస్తాను 29 ఎలక్షన్స్లో అంటున్నాడు.
ఏమండి, జనాలు అంత పిచ్చోళ్ళు కాదు. జనాలు పని చేసేవాళ్ళు వేస్తారు కానీ ఏంటి దోచుకున్న వాళ్ళకి వేయరు. అది గ్యారెంటీ. జనాలు తెలుసు ఎవరికి వేయాలో, ఎవరు కూర్చోబెట్టో, ఎవరి వల్ల డెవలప్ అవుద్దో, ఎవరి వల్ల మన ఆంధ్ర బాగుపడుదో, ఎవరు తిన్నారో ఎవరు దోచుకున్నారో జనాలు తెలుసు. అది జనాలు చేస్తారు, చూపెడతారు. ఇప్పుడు ఎలా ఎప్పుడు చూపెట్టారో నెక్స్ట్ అదే అలా చూపెడతారు.
అంటే 150 సీట్లు నుంచి 11 సీట్లకు ఇచ్చారు వైసీపీ వాళ్ళని. ఈ రోజున టీడీపీ ప్రభుత్వం కూడా చెప్పిన హామీలు కూడా నెరవేర్చలేకపోతుంది. రేపు టీడీపీ పరిస్థితి కూడా అదే అని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
అవునండి, ఏది ఏది నేర్పించలేదు. మేము చెప్పిన 6 అన్నీ నేర్పించాం కదా. చూసుకోండి, బస్సు అన్నాం లేడీస్కి బస్సు ఇచ్చాం కదా.
ఏది వదలం మేము, అన్ని పింఛన్లు అని చెప్పాం, పింఛన్లు ఇచ్చాం, టైంకి అన్నీ చేరుతున్నాయి కదా. ఏదైనా మార్క్ చూపెట్టండి, ఇంకా పెంచుతున్నాం. ఇది వాళ్ళకి పింఛన్ వాళ్ళకి పెంచుతున్నాం. ఇంకా చూసి ఎవరికెవరికి ఆగిపోయినాయో వాళ్ళకి మళ్ళీ పెట్టుకుని చెప్తున్నాం, పెట్టుకోమని చెప్తున్నాం.
అంటే లా అండ్ ఆర్డర్ కూడా పూర్తిగా క్షీణించింది chandrababu. ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసి అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు chandrababu అంటున్నారు.
ఏమండి, ఇంతకుముందు ఆడళ్ళు కానీ ఎవరైనా కానీ రాత్రి పూట తిరగాలంటే భయపడేవాళ్ళు. ఎవడు చైన్ లాక్కుంటాడు, ఎవడో జేబు కొట్టేస్తాడు, ఎవడో రేప్ చేస్తాడని తిరిగేవాళ్ళు. అలాంటిది గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏదైనా కేసు చూపెట్టండి, ఎవరైనా అలా చెప్పారేమో ఇక్కడ చూపెట్టండి. లా అండ్ ఆర్డర్ చేయాలి, మెయింటైన్ చేయాలంటే chandrababu నాయుడేనండి. ఆయన తర్వాత ఎవరు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేది?
ఎందుకని మరి వైసీపీ వాళ్ళు ఎందుకని ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు మరి?
వాళ్ళకి ఏముందండి, పని ఏముంది, ఇప్పుడు కాలే కదా, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు కాలే కదా, వాళ్ళు ఏదో ఒకటి చెప్పి బతకాలి కదా. లేదంటే వాళ్ళు ఎవరు అడుగుతారో మర్చిపోతారు కదా.
అంటే ప్రజల్లో మన్నన పోతుంది కాబట్టి ఇలా మాట్లాడితే ప్రజలు ఇంకా మన పార్టీ ఉందని చెప్పి గ్రహిస్తారు అని చెప్పి ఇలా అని మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
అంతేనండి, ఇంక వేరేది లేదు. ఎందుకంటే వేరేది ఉంటే మీకు ఏమండి, మీరు ఓటింగ్ చూసారు కదా, జనాలు ఎలా ఎగబడి వేశారు.
అవును.
రాత్రి ఎప్పుడైనా చూసారా మీరు? అర్ధరాత్రి 2 గంటల 3 గంటలుగా ఎవరైనా వేసారా? అలా వేసి గెలిపించారు, దేనికి గెలిపించలేదు? వాళ్ళు చేయలేదు కాబట్టే కదా ఈ గవర్నమెంట్ చేస్తుంది, ఈ గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది అని వేశారుగా.
ఎస్.
ఈ గవర్నమెంట్ చేసి చూపెడుతుంది, ఇంకా చేస్తుంది.
ఎస్.
ఈ వచ్చే 2 సంవత్సరాలు కూడా అవ్వలేదు కదా, ఇంకా 3 సంవత్సరాలు చూడండి ఎలా చేస్తారో.